శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ భగవద్గీతలో ఈరోజు మనం 5వ అధ్యాయమైన కర్మ సన్యాస యోగంలో 21, 22 శ్లోకాల్లో ఉండే విశేషాంశాలు తెలుసుకుంటున్నాం. 21వ శ్లోకం. బాహ్యస్పర్శేష్వసక్తాత్మా విందత్యాత్మని యత్సుఖం స బ్రహ్మయోగయుక్తాత్మా సుఖమక్షయమశ్నుతే. మనకు కృష్ణ భగవానుడు చెప్పుకుంటూ వస్తున్నారు, పండితుడైన వాడి పరిస్థితి ఎలా ఉంటుంది, అంతటా సమదర్శనగా ఉంటాడు, సమభావంతో ఉంటాడు అని చెప్పుకుంటూ వస్తున్నారు. ఆ చెప్పే విధానంలో ఇప్పుడు కొంచెం మార్చారు. పండితుడి గురించి చెప్పుకుంటూ వస్తూ మరి ఆ విధంగా స్థిరమైన ఆ సమభావం మనకెలా వస్తుంది, మనలాంటి వాడు సామాన్యులకు ఎలా వస్తుంది అనే విషయాన్ని చెప్తూ, ఆల్రెడీ ఆ స్థితికి పోయిన వాడి యొక్క ఫలితం ఏమో అనుభవిస్తున్నాడో చెప్తూ మనకు సూచన చేస్తున్నారు. ఇక్కడి నుంచి శ్లోకాలు 5 శ్లోకాల్లో మనకు సూచన చేస్తున్నారు, మనం ఎలా ఆ మార్గంలో ఆ జ్ఞాన మార్గంలో ప్రయాణం చేయాలని దానికి గైడెన్స్ ఇస్తున్నారు పరమాత్మ. ఏ మార్గంలో నువ్వు వెళ్తే ఆ స్థితప్రజ్ఞ లక్షణానికి చేరుకుంటావు, ఆ కర్మయోగాన్ని సాధిస్తావు అనే విషయాన్ని మనకి చెప్తున్నారు. దీనికి మనకి 20 శ్లోకంలోనే మొదటి వాక్యంలో మీకు చిన్నని చెప్పేశాను ఆ విషయం. సుఖం ఇష్టమైన వాటిలో పొంగిపోకుండా, కష్టమైన వాటిలో కుంగిపోకుండా ఉండాలనే విషయం మొదటి సూచనగా చెప్పేశారు, సలహాగా చెప్పేశారు పరమాత్మ. ఖచ్చితంగా మనం అందరం ఆచరించాలండి అది మాత్రం. అది కానీ ప్రాక్టీస్ చేస్తే అసలు ఎవరికి టెన్షన్ లైఫ్ ఉండదు. సుఖం వస్తే పొంగిపోవడం, దుఃఖం వస్తే కుంగిపోవడం అనేవి ఉంటే మాత్రం మనం ఇబ్బంది పడతాం. అటువంటిది లేకుండా రావాలంటే అది ప్రాక్టీస్ చేయాలి. ఆ ప్రాక్టీస్ చేయడం కోసంగా మొదటి వాక్యాన్ని మనకు 20వ శ్లోకం చెప్పేశారు. ఇప్పుడు ఈ శ్లోకంలో ఇంకొంచెం ముందుకు తీసుకెళ్తున్నారు. ఏం చెప్తున్నారు? బాహ్య స్పర్శేష్వ అసక్తాహ, అసక్తాత్మ. ఎలా ఉండాలట, ఎలా ఉంటే ఎలా ఉంటాం మనం, మనలాంటి వాళ్ళు ఎలా ఉంటారు, అది సాధించిన వాడి యొక్క ఫలితం ఏంది అనేది రెండో లైన్ చెప్తున్నారు. మనం ఏం సాధించాలి, మనం ఏం సాధించాలంటే ఏం చెప్తున్నారు? బాహ్య విషయాలు అంటే ఈ శరీరంలో ఉండే ఈ జ్ఞానేంద్రియాలతోనే మనం బయట విషయాల మీద బయట విషయాలు లొంగిపోతాం. అదే బాహ్యం అంటే. అది స్పర్శ అంటే శబ్ద స్పర్శ రూప రసగంధాలు, తన్మాత్రలు, ఇంద్రియాలు, వీటన్నింటిలో మనం ఆసక్తి లేకుండా ఉంటే ఎవడైతే ఉంటాడో అటువంటి వాడు. వాడికి మొట్టమొదటి మనకు సూచన ఏం చేస్తున్నారు? మొదట చెప్పిన వాక్యం 20వ శ్లోకం చెప్పేశారు. ఇప్పుడు ఈ శ్లోకంలో ఇంకొక సలహా ఇస్తున్నాడు పరమాత్మ మనకి. ఏం చెప్తున్నాడు? మెల్లగా ప్రాక్టీస్ చేయండి. ఏం చేయాలట?
ఇష్టమైంది వస్తే పొంగిపోవడం, కష్టమైంది వస్తే కుంగిపోవడం అనేది లేకుండా ప్రాక్టీస్ చేయమన్నాడు. ఇప్పుడు రెండో చెప్తున్నాడు. రెండో విషయం ఏంటట, నీ ఇంద్రియాలతో బయట విషయాల మీద ఆకర్షించబడకుండా, ఆసక్తి లేకుండా, ఆసక్తి తగ్గించుకోవడం. మనకైతే తగ్గించుకోవడం, కానీ సాధించిన వాళ్ళు ఉంటారు కదా, ఆసక్తి పూర్తిగా లేకుండా సాధించిన గొప్ప వాళ్ళు ఉంటారు. వాళ్ళేమవుతారు? విందత్తాత్మని యత్ సుఖం, వాడు సుఖం పొందేస్తారు. సుఖం, నువ్వు బతికుండగా నువ్వు హాయిగా బతకాలంటే, సుఖంగా ఉండాలంటే ఏం పొందాలట? ఆసక్తి తగ్గించుకోవాలి, ఇంట్రెస్ట్ తగ్గించుకోవాలి. దేని మీద? ప్రపంచ విషయాల మీద. వేటి ద్వారా? మనకుండే ఇంద్రియాల ద్వారా, మనకుండే ఇంద్రియ అర్థాలు తన్మాత్రల ద్వారా. ఏదైనా మనం అనుభవించి దేంతో అనుభవిస్తాం? కన్ను, ఉత్త కన్నుతో ఏమైనా అనుభవిస్తావా? కన్ను చూసిన దాన్ని మనసు గుర్తిస్తే మనం అనుభవిస్తాం. అంటే కన్ను చూస్తుంది, రూపం చూస్తుంది, రూపం చూసి ఆకర్షించబడుతుంది. ఆ ఆకర్షించబడిన దాన్ని మనసు కూడా గుర్తిస్తే అప్పుడు ఆ అనుభూతి మనం చెందుతాం. అలాగే చెవుల ద్వారా వింటాం, వినిన దాన్ని మనసు గుర్తించి అనుభూతి చెందితే మనం అనుభవిస్తాం కదా. అవన్నీ ప్రపంచ విషయాలే ఉండి పరమాత్మ విషయాలు తక్కువగా ఉంటే అప్పుడు మనం బంధంలో ఇరుక్కుంటాం. కానీ పరమాత్మ అవన్నీ పరమాత్మ వరకు పనిచేసి ప్రపంచ విషయాలను తగ్గించుకుంటూ వస్తే పూర్తిగా సాధించిన వారి గురించి ఇక్కడ చెప్తున్నారు. మనకైతే సలహా, మనకేం చెప్తున్నారు? ప్రాక్టీస్ చేయండి, ఈ పాయింట్ అలవాటు చేసుకోవాలి జీవితంలో. అది అలవాటు చేసుకుని మెల్లమెల్లగా మెల్లమెల్లగా చేయడం మొదలు పెడితే ఎప్పటికైనా సాధిస్తాం. సాధించిన వాడు మన కళ్ళ ముందే కనిపిస్తున్నారు కదా అందరూ. యోగులు కానీ ఇప్పుడు హిమాలయ పర్వతాల్లో ఉండే ఆ యోగులంతా అట్లా సాధించిన వాళ్ళే కదా. మొదట వాళ్ళు మనలాగా సంసారంలో ఉన్నవాళ్లే కదా అందరూ. వాళ్ళు మెల్లమెల్లగా ఇప్పుడు మన మధ్య ఉండే వాళ్ళు కూడా అట్లాంటి గొప్ప వాళ్ళు ఉన్నారండి. వాళ్ళంతా స్వచ్ఛందంగా స్వతంత్రంగా వాళ్లకు వాళ్లే ప్రాక్టీస్ చేసుకుంటున్న వాళ్ళు మన సమాజంలో బోలెడు మంది ఉన్నారు. వాళ్ళంతా పెద్ద పెద్ద ఆఫీసర్ల ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు, మళ్ళీ పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు కానీ, వీళ్ళు కూడా వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తూ ఇప్పుడు భగవద్గీత చెప్పిన దాన్ని ప్రాక్టీస్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మన మధ్య ఉన్నారు వాళ్ళంతా. ఇప్పుడు గొప్ప విషయం అది. ఇప్పుడు చెప్తున్న ఈ రెండు పాయింట్స్ కూడా వాళ్ళు ఆచరించే వాళ్ళు ఉన్నారు. ప్రపంచ విషయం వైపు కాకుండా పరమాత్మ వైపుకే మనసు తిప్పేసి మనసుతో పాటు ఇంద్రియాలను కూడా వాటి వైపు తిప్పేవాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ విషయం చెప్తున్నారు. సాధించిన వాడు పొందే విషయం కూడా చెప్తున్నారు ఇక్కడ. అలా సాధించిన వాడు ఏమవుతాడు? విందత్యాత్మని యత్ సుఖం, వాడు సుఖాన్ని పొందుతాడు. ఇక్కడే ఈ లోకంలోనే బతికినంత కాలం హ్యాపీగా గడిపేస్తాడు. ఎందువల్ల? ఇంద్రియాలతో లింక్ ఉంటే బయట ప్రపంచంలో ఉండేవన్నీ దుఃఖంతో ఉంటాయి కాబట్టి. దుఃఖాన్ని పోగొట్టుకోవడానికి దగ్గర దారి ఏదంటే ఇంద్రియ నిగ్రహం ఒక్కటే దారి, అది చెప్తున్నాడు. స బ్రహ్మయోగ యుక్తాత్మ, వాడే బ్రహ్మయోగి, వాడే కర్మయోగి.
కర్మ సన్యాస యోగం చెప్తున్నాడు కదా, ఏవి సన్యసిస్తే నువ్వు కర్మయోగి అవుతావు అనే విషయం ఇక్కడ చెప్పుకుంటూ వస్తున్నారు. ఇప్పటిదాకా జ్ఞానం గురించి చెప్పేశారు. నువ్వు ఏమి సన్యసించాలి, ఏ వదిలేయాలి, ఏ వదిలేయాలంటే ఫస్ట్ది 20 శ్లోకం చెప్పిన మొట్టమొదటి పాయింట్. ఇప్పుడు రెండోది చెప్తున్నారు, ఇంద్రియ నిగ్రహం సంపాదించాలి. ఇంద్రియాలు అన్నీ కావాలని కోరుతాయి, కానీ వాటి అన్నిటిని వెనక్కి తీసుకొచ్చుకోవాలి. కష్టపడైనా కష్టమే, కానీ తీసుకొచ్చుకోవాలి. తీసుకొచ్చుకుంటే నీకు వచ్చే ఫలితం ఏంది అనేది రెండో వాక్యంలో చెప్తున్నారు. ఏమని? స బ్రహ్మయోగ యుక్తాత్మ, వాడే బ్రహ్మయోగి, బ్రహ్మ జ్ఞానం పొందిన వాడు అవుతాడు, యుక్తాత్మ కూడిన వాడు అవుతాడు, అటువంటి ఆత్మస్వరూపాన్ని చూసిన వాడు అవుతాడు. సుఖం అక్షయం అస్నుతే, వాడికి క్షయముగా అనేటువంటి సుఖాన్ని అస్నుతే పొందుతాడు. వాడు ఇది అని చెప్పి శాశ్వతమైన ఆనందాన్ని వాడు ఒక్కడే పొందుతాడు. వాడైతే ఇంద్రియ నిగ్రహం సంపాదిస్తాడో వాడే హ్యాపీగా శాశ్వతమైన ఆనందాన్ని పొందుతాడు. అంటే అంతటా ఆత్మను చూడగలుగుతాడు, తనలో కూడా ఆత్మను చూడగలుగుతాడు. అది చూడాలంటే మొట్టమొదట ప్రారంభించాల్సింది ఏంటంటే, ఈ పంచ జ్ఞానేంద్రియాలు పంచ కర్మేంద్రియాలు బయట విషయాల మీద పరిగిస్తుంటే వాటిని వెనక్కు తెచ్చుకోవడం మొదలు పెట్టాలి అని చెప్తున్నారు. ఇదే విషయాన్ని మనకు రమణ మహర్షిని కూడా వచ్చి కొంతమంది అడుగుతారు, ఎలా అయ్యా వీటిని వెనక్కు తీసుకురావడం అంటే, నీవు అభ్యాసం చెయ్యి, నిన్ను నువ్వే గమనించుకో, నీ శరీరాన్ని చూసుకో, నీ శరీరంలో ప్రతి అవయవము అశాశ్వతమైన విషయం నీకు తెలిసిపోయింది కదా, శాశ్వతం కాదని తెలుస్తోంది కదా, అప్పుడు నువ్వు ఎందుకు ప్రయత్నం చేయకూడదు? నీకు నువ్వే చూసుకో, ఈ శరీరం శాశ్వతం కాదు, ఈ కోరే కోరికలను తీర్చుకుంటూ పోతే ఇబ్బంది పడతాము, వ్యసనాల పాలైపోతాం. ఇప్పుడు వ్యసనం ఉంది, ఏదో ఒక వ్యసనం పెట్టుకున్నాం అనుకోండి, సిగరెట్ తాగడమో, బ్రాందీ తాగడమో, లేకపోతే ఇంకేదైనా కానీ, అప్పుడు దాన్ని వదిలిపెట్టి ఉండగలుగుతున్నారా? ఉండలేరు కదా. అలాగే పరమాత్మను పట్టుకోండి, ఆ విధంగా ఆ వ్యసనాన్ని పరమాత్మ వైపు తిప్పండి. అప్పుడు ఆ వ్యసనం అక్కడికి పోతే ఏమవుతుంది? అప్పుడే నీకు ఆత్మజ్ఞానం వచ్చి శాశ్వతమైన సుఖాన్ని పొందేస్తావు, మోక్షం వచ్చేస్తుంది. ఇక బతికుండంగానే మరణించిన తర్వాతగా జీవన్ముక్తుడు అవుతావు. ఇప్పుడు రమణ మహర్షి జీవన్ముక్తుడు, బతికున్నప్పుడే జీవన్ముక్తుడయ్యాడు ఆయన. జీవన్ముక్తుడే అంటే ఇంకా ఆయన చేయాల్సిన పనులు ఏం లేవు. ఆయన ఏ ఉద్యోగం చేశాడు? ఏమైనా బాధ్యతలు చేశాడా? ఏం చేయలేదు. ఆ స్థితికి ఎదిగిపోయినాడు. ఎదిగిపోయాడు కాబట్టి ఆయనకేం బంధం లేదు. మనకు బంధంలో ఎందుకు ఇరుక్కుంటున్నామంటే మనం ఇలాగ ఉన్నాం కాబట్టి. అదే ఆయన పరిశోధన చేసుకోమని చెప్తాడు. ఇప్పుడు మనకి ఇవన్నీ మనకు లలితా సహస్రంలో కానీ మనకు మొదట చాప్టర్స్లో కానీ మనం చెప్పేసుకున్నాం. శబ్ద స్పర్శ రూప రసగంధాలన్నిటి కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేసుకొని ఎగ్జాంపుల్స్ ఎక్కువ చెప్పేసుకున్నాం అక్కడే. ఇప్పుడు అక్కడ రెండో అధ్యాయం చెప్పిన విషయాన్ని ఇక్కడ మళ్ళీ మనకు చెప్తూ వస్తున్నారు. ఒక్కొక్క పాయింట్ విడిగా చెప్పుకుంటూ వస్తున్నారు. అక్కడ మనకు రెండో అధ్యాయం చెప్పిన లాస్ట్లో చెప్పిన అన్ని శ్లోకాలకి వివరంగా ఇప్పుడు చెప్తున్నారు. కాబట్టి అక్కడ మనం శబ్దస్పర్శ రూప రసగంధాల గురించి చెప్పుకున్నాం కాబట్టి ఇప్పుడు మనకి పెద్ద ఎగ్జాంపుల్స్ అవసరం లేదు. ఎందుకంటే మనకు అర్థమైపోయింది, శబ్దస్పర్శ రసగంధాలంటే ఈ కళ్ళతో చూసే వాటన్నిటిని ఆకర్షించుకుంటూ వాటి వెంబడి ప్రపంచ విషయాలు పరిగిస్తే దాన్ని నష్టపోతాం. ఆ విషయం మనకు తెలిసిపోయింది. చెవులతో విన్నవన్నీ ప్రతిదాన్ని మనసుతో లింక్ పెట్టుకుంటే మనం మంచి విషయం అయితే బాగుపడతాం, చెడ్డ విషయం అయితే చెడిపోతాం.
అలాగా ఆ విధంగా అవుతుంది. కాబట్టి దాన్ని చెప్తున్నారు. కాబట్టి ఆత్మసుఖం పొందాలంటే ఉండే ఏకైక దారి ఏదంటే ఇంద్రియ నిగ్రహం సంపాదించాలి అని ఈ శ్లోకానికి సందేశం. మనకు సందేశం. సాధించిన వాళ్ళ యొక్క గొప్పతనాన్ని కూడా రెండో వాక్యంలో చెప్తున్నారు. వాళ్ళు ఏం సాధించేశారట? శాశ్వతమైన ఆనందాన్ని సాధించేశారు అని చెప్తున్నారు. నువ్వు కూడా నీవు ఆ దారిలో వెళ్ళాలంటే, కర్మయోగి కావాలంటే నీవు కూడా ఇది చెయ్యాలి. ఇదేన్ని పట్టుకోవాలంటే పరమాత్మను పట్టుకోవాలి, ప్రపంచ విషయాలు వదలాలి అనే విషయాన్ని ఇక్కడ సందేశంగా చెప్తున్నారు. తర్వాత శ్లోకం కూడా అదే చెప్తున్నాడు. ఏహి సంస్కృత సంస్పర్శజ భోగా, భోగాల యందు ప్రపంచంలో ఉండే మనకు ఈ శబ్దస్పర్శ రూప రసగంధాల వల్ల ఏమైపోతుంది? అన్నీ కావాలని కోరిక కలుగుతుంది మనకి, అన్ని భోగాలు కావాలి, ఇక్కడ ఈ భూమి సుఖపడాలని చెప్పేసి కొంతమంది ఇంకా అత్యాస ఉన్న వాటితోనే మనకు సరిపోతుంది, అంతకుమించి కోరుకుంటారు. కళ్ళు ఏం అడిగితే అవి ఇచ్చేస్తారు, చెవులు ఏం అడిగితే అవి ఇచ్చేస్తారు, ముక్కు ఏ వాసన చూసి కావాలంటే అవి ఇచ్చేస్తారు, నాలుక ఏం రుచి అంటే అవన్నీ తినేస్తారు, చర్మం ఏది కోరుకుంటే అది ఇచ్చేస్తారు. అంత ప్రపంచ విషయాలతో నిమగ్నం అయిపోయి ఉంటారు, ఆ భోగాలతో పోతుంటారు. ఇంత ఈ భోగాల వల్ల ఏమవుతాయి? దుఃఖ యోనయ ఏవతే, అవన్నీ దుఃఖాన్ని దారితీస్తాయి. దుఃఖం తప్ప దాంట్లో ఏం సంతోషం ఉండదు మనం అనుకుంటున్నాం, కానీ ప్రతి దానికి కూడా దుఃఖం నీడలాగా ఉంటుంది. ప్రతి భోగానికి ప్రతి సుఖానికి కూడా వెనక నీడలాగా ఒక దుఃఖం కాచుకొని ఉంటుంది. మనకు అది తెలియదు, అది గమనించాం. ఎందుకు గమనించాం? మనం ప్రపంచ విషయాలు బాగా నిమగ్నం అయిపోయాం కాబట్టి మనం అది గమనించాం. కానీ జ్ఞాని గమనిస్తారు, మనకు వాళ్ళకు తేడా అది. ఆద్యంతవంత కౌంతేయ, కౌంతేయ అని పిలుస్తున్నాడు, కుంతీపుత్రుడా అని పిలుస్తున్నాడు. ఎందుకు కౌంతేయ అని పిలవడు ఆయన్ని? కుంతీదేవికి ఈ యొక్క జ్ఞానం ఉన్నదా? అటువంటి కుంతీదేవి యొక్క కుమారుడైన ఓ వివేక జ్ఞానం గల కుంతీదేవి యొక్క కుమారుడా ఓ అర్జున, నువ్వు తెలుసుకోవాల్సింది ఆద్యంతవంత. ఆద్యంతం అంటే బిగినింగ్ ఉంది, ఎండింగ్ ఉంది. ఈ సంసారంలో ఉండే ప్రతి దానికి కూడా మొదలు ఉంది, చివర ఉంది. అంటే ఒకటి మొదలైందంటే దానికి ఖచ్చితంగా ఎండింగ్ ఉంది. అంటే ఈ రోజు ఉన్నది రేపు ఉండదు. నీతో ప్రపంచంలో ఏ విషయం కూడా ఈ రోజు ఉన్నది రేపు ఉండవు. కాబట్టి నీకు దుఃఖం వస్తుంది. ఇవన్నీ దుఃఖానికి దారితీస్తున్నాయి. ఎగ్జాంపుల్ తీసుకుందాం. నువ్వు ఎప్పుడో 10 ఏళ్ల క్రితం కొన్న చీర బీరువాలో కట్టుకోకుండా కూడా దాచిపెట్టు, దానికే అదే చీకి చినిగిపోతుంది. నువ్వు ఎప్పుడో చేయించుకున్న నగలే తీసిపెట్టు, అరిగిపోతాయి. బంగారం అంగడికి పో, ఇప్పుడు ఈ క్షణం కొని పక్క రోజు పోయి ఇంకో షాపుకు పోతే అప్పుడే అరిగిందని చెప్తాడు. తరుగుదలని తీసేస్తాడు డబ్బులు.
అంటే మనకి ఎంత ఎట్లా ఉంచండి, బిగినింగే ఎండింగ్ వెంటనే ఉంది. నీడ ఈ రోజు ఉన్నది రేపు ఉండదు. ప్రతి వస్తువు అంతే, ప్రతి మనిషి కూడా అంతే. మనతో ఉన్న వాళ్ళందరూ, మనం పుట్టినప్పుడు చూడండి, మనతో మనం పుట్టేసరికి మన తాతలు అందరూ ఉంటారు, వాళ్ళందరూ వెళ్ళిపోయారు. ఎవరున్నారు ఇప్పుడు మనకి? నాయనమ్మలు, అమ్మమ్మలు వాళ్ళంతా ఉన్నారా? ఎవరు లేరే. మనం పెద్ద అయ్యేసరికి వాళ్ళంతా వెళ్ళిపోయారు. ఒక్కొక్క వయసు మనకు వచ్చే కొద్దీ వాళ్ళంతా దూరం అయిపోయారు. అంతదాకా ఎందుకు, మనం పుట్టినప్పుడు ఒక సైన్యం, మనం పుట్టక ముందు ఒక సైన్యం, మనం పుట్టేసరికి కొంత సైన్యం ఉంటుంది, మన బంధువులంతా, కొంత ఫ్రెండ్స్ అందరూ ఉంటారు. మళ్ళీ కొంచెం మనం పెరిగే కొద్దీ స్కూల్కి పోయే కొద్దీ కొత్త సైన్యం వస్తుంది, దాంట్లో మళ్ళీ కొత్త బంధువులు వస్తారు, దాంట్లో మళ్ళీ దాంట్లో 10th class దాటి ఇంటర్కి వచ్చేసరికి మళ్ళీ ఆ సైన్యం మారిపోతారు, మళ్ళీ డిగ్రీకి వస్తే ఇంకొంచెం సైన్యం మారిపోతారు, లేదా పెద్ద పెద్ద కోర్సులు పోతే ఇంకా సైన్యం మారిపోతారు. ఎక్కడి వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతారు తెలియదు. అందరు పోయి లాస్ట్కి భార్యాభర్తలు అనే సంబంధం పెళ్లి కావద్దు, కొత్త కొత్త సైన్యం స్టార్ట్ అవుతుంది. ఆ సైన్యం కొన్నాళ్ళు ఉంటుంది. వాళ్ళల్లో మళ్ళీ ఆ భార్యాభర్తల అనుబంధంలో భర్త భార్య ఒకేసారి మరణించరు, ఎవరో ఒకరు ముందు మరణిస్తారు, తర్వాత ఇంకోటి మరణిస్తారు. అలాగే పిల్లలు అన్నీ మన సుఖం కోసం తీసుకున్నాం కదా, అన్నీ మన సుఖం కోసం తీసుకున్నాం. పుట్టినప్పటి నుంచి మన శరీరంలోనే మార్పు వచ్చేసింది కదా, వదులుకున్నామా లేదా? చిన్నోడు మన బాల్యం మనం చూస్తుండగానే వెళ్ళిపోయింది, మనం చూస్తుండగానే మన యవనం వెళ్ళిపోయింది, ముసలితనం ఆక్రమిస్తుంది, తర్వాత మృత్యు ఆక్రమిస్తుంది. అంటే ఈ రోజు ఉన్నది రేపు లేదు. ఆద్యంతవంతం అంటే ఆది ఉంది, మొదలుంది, ఎండింగ్ ఉంది, చివర ఉంది. చూస్తున్నవి ఈ రోజున్నవి రేపు ఉండవు. అన్నీ ఏ వస్తువు తీసుకోండి భూమి మీద, నువ్వు ఎంత ఖర్చు పెట్టి ఆర్భాటం ఏ వస్తువుని తీసుకో, అది కొంతకాలం నశించాల్సింది. నువ్వు ఎంత పెద్ద బిల్డింగ్ అయినా కట్టు, మహా ఉంటే 100 ఏళ్ళు ఉంటే గ్యారంటీ ఆ హౌస్ అది కూడా శిథిలం అయిపోతుంది. నువ్వు ఏది తీసుకున్నా, భూమి మీద ఏ వస్తువు తీసుకున్నా అన్నిటికీ అటు ఉంది. అవన్నీ భోగాల కోసమే తీసుకుంటున్నాం, కానీ వాటి వెనక సుఖంతో పాటు దుఃఖం నీడగా కాచుకో ఉంది. అదే ఈ శ్లోకం చెప్తున్నారు. ఈ విషయాన్ని తెలుసుకున్నవాడు నా తేషు రమ్యతే రమతే బుధ. బుధ అంటే ఈ విషయం తెలిసినవాడు, తెలివైన వాడు, తెలుసుకున్నవాడు ఏం చేస్తాడు? వాడు మాత్రం ఆనందంలో ఉంటాడు. ఈ వచ్చినవన్నీ ఉండవు ఆయన వెళ్ళిపోతాయన స్పృహలో ఉంటాడు కాబట్టి వాడు ఆనందంగా ఉంటాడు. మనకు వాడికి తేడా, జ్ఞానికి మనకు తేడా. అది మనమేమవుతుంది, ప్రపంచ విషయాలు ఏ ఒక్కటి దూరమైనా మనం తట్టుకోలేం, కన్నీళ్ళు కారిపోతాయి మనకు. ఏదైనా సరే, వ్యక్తులు కావచ్చు, వస్తువులు కావచ్చు, మనం అలంకార వస్తువులు కావచ్చు, ఏవైనా సరే ఏవి పోతుందో మనం తట్టుకోలేము. అవి ఎప్పటికైనా పోతాయనే విషయం మనకి పుట్టినప్పటి నుంచి తెలుస్తూనే ఉంటుంది. ఆ విషయం అన్నీ ఉండవని తెలుస్తూనే ఉంటుంది. కానీ మనకు ఆ బాధ మాత్రం వదిలిపెట్టదు. ఎందువల్ల? ఈ ఇంద్రియాల వల్ల. అందుకే ముందు చెప్పేసాడు సంస్పర్శజా ఆ శబ్ద స్పర్శ రూప రసగంధాలైన వాటి వల్ల దాంతో అటాచ్మెంట్ పెరిగిపోయి మనకు ఆ బంధంతో ఇరుక్కోబోతాం. దానివల్ల మనకి బాధ ఉంటుంది. ఎప్పటికైనా ఏదైనా నీకు నీ జీవితంలో వచ్చింది వెళ్ళిపోతుంది, అదేం శాశ్వతంగా ఉండదు. ఇప్పుడు ఫస్ట్ బ్యాచ్లో ఉన్నవాళ్ళు ఇప్పుడు ఉన్నారా? చాలామంది వెళ్ళిపోయారు. సెకండ్ బ్యాచ్ వచ్చిన వాళ్ళు అందరూ ఉన్నారా? లేదు, వెళ్ళిపోయారు. థర్డ్ బ్యాచ్, ఫోర్త్ బ్యాచ్ అట్లా వెళ్ళిపోతున్నారు. మళ్ళీ కొత్త వాళ్ళు వస్తున్నారు. ఒక్కొక్క బ్యాచ్కి కొత్త కొత్త వాళ్ళు వస్తున్నారు. అలా ఎవరు నాతో పాటే ఉంటారు అనడానికి లేదు, అనుకోవడానికి లేదు. వీళ్ళు ఉన్నారులే నాతో పాటే ఉంటారు అనుకోకూడదు, నమ్మకూడదు కూడా, మనసులో కూడా అనుకోకూడదు. అన్నీ అంతే. ఏ వస్తువైనా మన జీవితంలో కానీ చెప్పడం సులభంగానే ఆచరించడం చాలా కష్టం. కానీ ఆచరించేవాడు వివేకవంతుడు. అదే సెకండ్ లైన్లో చెప్పేసింది. మనకే ఈ సందేశం, ఈ రెండు శ్లోకాలు మనకే సందేశం. మొత్తం జ్ఞాని యొక్క స్థితి చెప్పేస్తున్నాడు. సెకండ్ లైన్లో జ్ఞాని యొక్క స్థితి చెప్తున్నాడు, ఫస్ట్ లైన్ మనకు సూచన చేస్తున్నాడు. ఈ శ్లోకాలు అంతా అట్లా రచించబడ్డాయి. ఇప్పుడు చూడండి, ఇక్కడ కూడా సెకండ్ లైన్లో ఏం చెప్పాడు? ఆద్యంతవంత కౌంతేయ, వాటికి ఆది అంతం ఉందయ్యా. ఈ విషయం ఎవరికి తెలుస్తుందో వాడు బుధ అంటే తెలివైన వాడు, జ్ఞానైన వాడు. వాడైతే ఏం చేస్తాడు? ఆనందం, వాడి ఆనందం వెతుక్కొని ఇవన్నీ అశాశ్వత విషయం వాడు కనుక్కొని వాడు ఆనందంలో ఉంటాడు, దీంతో సంబంధం వాడికి ఉండదు అని జ్ఞాని గురించి చెప్పేశాడు. మనకు సూచన చేస్తున్నారు, నీకు కూడా అంతేను, ఇంద్రియాలతో వచ్చే ఏదైనా కూడా నీవు అనుభవించడానికి అవన్నీ శాశ్వతం కావనే విషయం నువ్వు గుర్తుపెట్టుకోవాలి. భోగాల వెనక, సుఖాల వెనక దుఃఖం, దుఃఖ యోనయ ఏవతే, వాటి వెనకంత దుఃఖమే ఉంది అనే విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలి అనే విషయాన్ని మనకు ఈ శ్లోకం ద్వారా చెప్తున్నారు. కాబట్టి రెండు శ్లోకాల ద్వారా, మూడు శ్లోకాలతో, 20వ శ్లోకం, 21, 22 శ్లోకాల ద్వారా మనకు సందేశం, వాటిని సాధించిన జ్ఞాని యొక్క గొప్పతనం, ఈ విషయాలన్నీ కూడా వివరించారు భగవంతుడు. ఇది భగవద్గీతలో ఈరోజు మనం 5వ అధ్యాయమైన కర్మ సన్యాస యోగంలో 21, 22 శ్లోకాల్లోని విశేషాంశాలు తెలుసుకున్నాం.